నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది అంటే ఈ మధ్య కాలంలో కూడా ఎక్కడెక్కడ తవ్వకాల్లోని ఆ లంకె బిందెలు దొరుకుతూ ఉంటాయి.
అవునమ్మా.
అసలు నిధి అంటే ఏంటి? చాలా మందికి అంటే కళ్ళ కూడా వస్తుంటుంది, ఎక్కడో ఏదో తవ్వితే ఏదో ఒక బిందెతోనే కాయిన్స్ దొరికినట్టు అట్లా కొంతమంది విగ్రహాలు వస్తూ ఉంటాయి.
అవునమ్మా, అవును.
అసలు నిధి అంటే ఏంటి? ఆ లంకె బిందెలకి సంబంధించి వాళ్ళు ఏదైనా దొరికితే వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు అసలు? అంటే గవర్నమెంట్ రూల్ పక్కన పెట్టేసేయండి, మనం ఆ దేవుని ప్రకారం చూసుకుంటే ఆధ్యాత్మికంగాను దాన్ని అసలు వాళ్ళు ఉంచుకోవచ్చా?
యా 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 తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఏది జరిగినా, ఒక మంచి అయినా, ఒక నిధి దొరికినా, ఒక మంచి జీవిత భాగస్వామి దొరికినా, ఒక మంచి పిల్లలున్నా, మంచి గృహము వాహనం ఏదున్నా దాన్ని యోగము అంటారు. ఆ యోగం ఎలా ఏర్పడుతుంది అంటే మనం పూర్వజన్మల్లో చేసినటువంటి గుడ్ అండ్ బ్యాడ్ కర్మాస్ వల్ల యోగం ఏర్పడుతుంది. అంటే ఉదాహరణకి పోయిన జన్మలో జీవిత భాగస్వామి చక్కగా చూసుకున్నారు, మంచి భర్త లేదా భార్య వస్తారు. మంచి భార్య వచ్చినా మంచి భర్త వచ్చినా సరే వాళ్ళని హింసిస్తున్నారు. నెక్స్ట్ జన్మలో ఆ కర్మను వీళ్ళు అనుభవించాలి. ఎట్ the same time పిల్లల విషయంలో కావచ్చు, గురువుల విషయంలో కావచ్చు, గురువుని హేళన చేస్తుంటాం కదా, గురు దోషం వస్తుంది.
అవునవును,
అలాగే వర్క్ విషయంలో కూడా కావచ్చు, అంటే మంచి జాబ్ ఇచ్చారు కానీ అక్కడ వాడు న్యాయం చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా టైం పాస్ చేస్తున్నాడు. నెక్స్ట్ జన్మల్లో జాబ్ రావడం కష్టం అవుతుంది.
ఓకే.
నువ్వు మోసం చేసావు కస్టమర్స్ని, ఈ జన్మల్లో కస్టమర్స్ లేక నువ్వు వ్యాపార పరంగా ఇబ్బంది పడతావు. అలా ప్రతిదీ కర్మ రిటర్న్స్ అనమాట, కర్మ రిటర్న్స్.
ఏది చేస్తే అది తిరిగి వస్తుంది.
మరి నిధి దొరకాలంటే ఏమిటి? ఎవరికి కొంతమందికి దొరుకుతూ ఉంటుంది, ఏదో ఎక్కడో వజ్రాలు వేరుకుంటూ ఉంటారు, మా నాకు ఇంత వజ్రం దొరికిందండి అంటాడు, లేకపోతే లాటరీ కొడతారు, పొలం దల్లుతూ ఉంటే ఏదో దొరికింది అంటూ ఉంటారు, లేకపోతే లంకె బిందెలు దొరికాయి అంటారు, లేకపోతే లాటరీ దొరుకుతుంది.
అవును, పొలం దున్నుతూ ఉంటే నిధి బయట ఈ మధ్య చాలా జరిగినాయి అట్లా.
ఎందుకు అవుతుంది అలాగా అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్లో అంత సాక్రిఫైస్ చేసి ఉంటారు, అది ఊరికనేం దొరకదు అది.
అవును.
వాళ్ళు ఏంటంటే ఒక ఊరు ఊరంతా పాపం అలమటిస్తుంది, ఈయన దగ్గర కొన్ని బస్తాల కొద్ది ధాన్యం ఉంది, మొత్తం పనిచేసేయండి ఫస్ట్, లేకపోతే ఈయనకి ఎంతో ఎన్నో ఎకరాలు ఉంది, బేదవాళ్ళు ఉన్నారు, సరే నువ్వు ఇది చేసుకోరా అని ఇచ్చేసినప్పుడు అంత అంత సాక్రిఫైస్ చేసినప్పుడు ఆ పుణ్యం ఏమైపోద్ది అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఈయనన్నీ వదిలేశాడు కాబట్టి అందరికి ఇచ్చేసాడు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా దొరికే కర్మ వీళ్ళకి కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఊరికనే ఎందుకు రావాలమ్మా అట్లా? ఎక్కడో పెద్ద గుడ్ కర్మ చేసుకున్నాడు కాబట్టి ఈ జన్మలో ఏ లాటరీ తగలడము, ఏ లంకబిందెలు దొరకడం, లేకపోతే ఏ నిధి దొరకడం, ఏ వజ్రం దొరకడం జరుగుతుంది. లేకపోతే ఏమీ లేనటువంటి చిన్న అమ్మాయికి పెద్ద కోటీశ్వరుడు ఇంట్లో ఇంట్లో వెళ్ళిపోవడం, కోడలుగా వెళ్ళిపోవడం, లేకపోతే ఏమీ లేనటువంటి అబ్బాయి పెద్దవాళ్ళు అబ్బా అబ్బాయి చాలా మంచివాడు, బాగా చదువుకున్నాడు కదా అని ఒక ఇష్టంతో పెళ్లి చేసుకోవడం సడన్గా ఎందుకు జరుగుతాయంటే ఇవన్నీ వీళ్ళు చేసుకున్న పుణ్యకర్మలు, అంతేగాని ఊరకనే ఏమీ రాదు.
కోడలవుతూ వెళ్తుంటారు. అవును అవును, చేసుకుంటారు. అవును. అందరికీ రావు అవి. అవును.
అది కూడా మీరు వెతికితే వచ్చేది కాదు, మీకు యోగంలో కర్మలో ఉన్నప్పుడు వస్తుంది. దీన్ని జ్యోతిష్ శాస్త్రంలో నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు అంటారు. అంటే నీచబడ్డ గ్రహం రాజయోగాన్ని పొందడం, విపరీతంగా ఉండేటువంటి గ్రహం అంటే విపరీత రాజయోగాలు అంటే ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఆ పోర్ట్ఫోలియోస్ బలంగా ఉండడం.
అప్పుడు వస్తుంది. అయితే ఈ నిధులు తీసేటువంటి దాంట్లో చాలా మంది తిరుగుతూ ఉంటారు, అక్కడ దొరుకుతుంది ఇక్కడ దొరుకుతుంది అని.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒక ఆయము మారినప్పుడు ఎవరో ఏదో దాచిపెట్టారు అనుకోండి, బంగారు నాణాలు లేకపోతే ఎవరో దాచిపెట్టేసారు భూమిలో ఎక్కడో, ఒక ఆయం దాటగానే దాని మీద ఒక ఎనర్జీ వచ్చి కాపలా ఉంటుంది.
ఓకే.
అది ప్రేతం అనుకోండి, సమ్ ఇది అనుకోండి, వీళ్ళు తీద్దామంటే అది వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకే దానికి సంబంధించిన పూజలు చేస్తారు.
అవునవును.
దాన్ని కొంతమంది కంట్రోల్ చేయగలుగుతారు, దానికోసం వీళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు.
అవును.
అది తనది అని ఫీల్ అవుతుంటది ఆ నిధిని. దానికి ఏం చేస్తారంటే వీళ్ళు రకరకాల పూజాది కార్యక్రమాలు చేసి తీస్తారు. ఇంత వీళ్ళు ఎలా ఉంటుందంటే కొంతమంది నేను చూసే బ్యాచ్ ఓ పది మంది తిరుగుతూ ఉంటారు ఎప్పుడు నిధుల కోసం.
అవును.
వాళ్ళు ఎలా అంటే ఇంకేముంది మనకు ఇంత పది సంవత్సరాలు తిరిగాక ఇంత దొరుకుతుంది, అది పది మంది అది పది మంది పెంచుకుంటే వాడు నెల జీతం కూడా రాదు, నెల జీతం కూడా రాదు.
అవును. నిజమే. ఎంతెంత కూడా రాదు. కరెక్టే కరెక్టే.
పెద్ద కామెడీ ఇదంతా కూడా.
అవును.
నిధిలోకి ఎత్తు అయితే ఇందులో మళ్ళీ ఇంకొక బ్యాచ్ ఉంటారు. ఎలా అంటే ఇంకేముంది పలానా నెంబర్ ఉన్న నోటు దొరికితే అసలు స్టీమర్ నుంచే డబ్బులు వస్తాయంటాడు.
అవును అవును గురువు గారు, నేను కూడా విన్నాను ఇది.
రెండు తలల పావు ఉంటే చాలు మనకి అసలు ఇంకా బోల్డంత డబ్బులు, నాలుగు హెలికాప్టర్ల డబ్బులు, నాలుగు షిప్పుల డబ్బులు అంటారు.
అవును.
అసలు ఎవడు పంపిస్తాడు ఆ డబ్బులు, ఆ రెండు తలల పాము తీసుకుని వాడేం చేస్తాడు అనేటువంటి ఆలోచన కూడా ఉండదు వీళ్ళకి.
అవును.
ఇంకేమంటే వాళ్ళు ఏ పని చేయడానికి ఇష్టపడరమ్మా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు జాబ్ చేసుకోవచ్చు కదా, ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు వస్తుందంటే ఏందది అంత పెద్ద కోట్లు వస్తుంటే నేను తుచ్చమైనటువంటి జాబ్ చేయడం అనుకుంటారు.
అమ్మో అవును.
ఇలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, అరే బాబు ఎవడికి రాదురా అదంతా వేస్ట్, నువ్వు అనవసరంగా భార్య పిల్లల్ని వదిలేసి పాపం భార్య జాబ్ చేసుకుంటుంది, పిల్లలకి చదివించడం కోసం నువ్వేమో రోడ్ల మీద పడి తిరుగుతున్నావు అని వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి నిజంగా ఏమి ఉండవు అలాంటివని ఇది చేసి అది చేసి అది చేసి ఇది చేస్తే అప్పుడు కొంతమంది సెట్ అయ్యారు. కానీ కొంతమంది ఆ మాయలో పడి అలాగే తిరుగుతూ ఉంటారు.
అవునవును.
అదొక మాయ,
అదొక సెపరేట్ ప్రపంచం.
అదేంటంటే దేశ సంచార యోగము, భ్రష్టు యోగాలు పడతాయి. అంటే భ్రష్టు పడతాడు అనమాట మనిషి, వాటి అవేవో వస్తాయని ఆశలు పిచ్చోళ్ళలాగా ఫ్యామిలీని మొత్తం వదిలేసి ఏమనంటే వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఇంకేముంది మనకి సాయంత్రం ఒక ట్రక్తో మనకు డబ్బులు వచ్చేస్తున్నాయి అని ఫోన్ చేసి ఏమైందంటే వాడు కూడా ఎలా చెప్తాడంటే మీ దగ్గర పార్కింగ్ లేదని వెళ్ళిపోయిందంటే బండి వెనక్కి అంటాడు.
ఏమి ఉండదు, ఇంక పిచ్చోళ్ళలా తిరుగుతా ఉంటాడు.
అరే మన దగ్గర ట్రక్తో ట్రక్ వచ్చేయాల్సింది అసలు పెద్ద కంటైనర్ అబ్బా మొత్తం డబ్బులే, పార్కింగ్ లేదని వెనక్కి వెళ్ళిపోయింది అంటాడు.
నిజమే.
అలా చాలా కామెడీలు జరుగుతుంటాయి. కాకపోతే ఏదైనా దొరకాలంటే మాత్రం ఖచ్చితంగా అంత పుణ్యం మనం చేసి ఉండాలి.
అవునా. అంటే జాతకంలో మీకు నిధి దొరికే యోగం ఉంది అని కొంతమంది వింటూ ఉంటా ఉంటుందా?
అదే వృశ్చిక రాశిలో యా ఉంటుంది. వృశ్చిక రాశిలో బుధుడు, శుక్రుడు, రాహు కలయిక, అష్టమ స్థానంలో కొన్ని శుభగ్రహాల కలయిక, అది నిధి యోగం అంటే కుంభరాశి కానీ వృశ్చిక రాశిలో కానీ అది అష్టమం అందులో ఉండే గ్రహాలు వాళ్ళకి మంచి నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఇవన్నీ ఎందుకు ఏర్పడతాయంటే పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం. అది ఒక్కోసారి నిధి రూపంలో రావచ్చు, లేదా ఒక్కోసారి చిన్న ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి ఒకటేసారి కోటీశ్వరుడు అవ్వచ్చు. చిన్నగా స్టార్ట్ చేసి ఏమి లేదండి, ఇరవై ఏళ్ళ క్రితం ఆయన బండి పెట్టుకున్నాడండి, ఇప్పుడు సిటీలో ఒక వంద హోటల్స్ ఉన్నాయండి అంటాం.
అనుకోకుండా వచ్చి పడుతుంది. చాలా మంది ఉంటారు గురుగారు, ఉన్న ఇల్లు ఒక షెడ్ తో ఉన్న ఇంట్లో అద్దెకున్నారు అనుకోండి, కొనేసి ఐదు ఫ్లోర్లు లేపేస్తారు రెంట్ కన్నా.
అవును, అదంతా నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు వాళ్ళు చేసుకున్న పుణ్యం వల్ల వస్తుంది. అంతేగాని ఊరకే దేవుడేం భగవంతుడేం ఇవ్వడు.
ఇవ్వడు.
ఎందుకంటే ఆదిశంకరాచార్యులు వారు భిక్షాటన చేస్తూ ఒక ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ ఆవిడ ఉన్న ఒక్క ఉసిరికాయ అతనికి దానం చేస్తుంది. అప్పుడు కరిగిపోతుంది, అయ్యో పది రోజుల నుంచి ఏమీ తినకుండా ఉన్న ఒక ఒక్క ఉసిరికాయ నాకు ఇచ్చింది ఆవిడ అని లక్ష్మీదేవిని కనకధార స్తోత్రం చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. వచ్చి అమ్మ చూడమ్మా ఏంటి ఇంత దారిద్ర్యంలో ఉంది నువ్వు ఇవ్వమ్మా అంటే ఫస్ట్ చేసే పని ఏంటంటే లక్ష్మీదేవి ఫస్ట్ ఆవిడ బుక్ తెరుస్తుంది. అసలు ఈవిడికి ఏమైనా పుణ్యం ఉందా నేను ఇవ్వాలంటే, అమ్మ ఏ పుణ్యము లేదు నాన్న ఎలా ఇవ్వాలంటుంది. అప్పుడు సరే ధర్మం పాటించింది కదా నేను కోరుతున్నాను కదా ఇవ్వంటే అప్పుడు ఉసిరికాయలు కురిపిస్తుంది. అంటే ఏమిటి, లక్ష్మీదేవి కూడా మనకి ఇవ్వాలంటే ఎక్కడో పుణ్యం ఉండాలి, లేకపోతే ఆవిడ ఏమీ అకౌంట్లో అకౌంట్లో బ్యాలెన్స్ లేకుండా మనం చెక్ ఇస్తే ఎలా అయితే చెక్ పాస్ అవ్వదో మన అకౌంట్లో ఉండాలి, ఉంటేనే నిధైనా ఏదైనా మనకు దక్కేది.
ఓకే. అవును, బుక్ లో చెక్ చేసుకునే సేమ్.
అది
ఆ గురుగారు అంటే ఇప్పుడు అలా ఎవరికైనా దొరికింది అనుకోండి, దాన్ని వాళ్ళు అట్టే కొంతమంది దాచిపెట్టుకుంటూ ఉంటారు. అలాంటి అలా దాచిపెట్టుకోవచ్చా లేకపోతే?
అది దొరకడం యోగం అమ్మా, అంత ఈజీగా దొరకదు. అది యోగం ఉంటే దొరుకుతుంది. అది దొరికింది వీళ్ళ చేతికి వచ్చిందంటే వాళ్ళకి యోగం ఉన్నందుకు దొరికింది, అదేం పెద్ద విషయం కాదు. కాకపోతే నేను చెప్పిన పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, దొరుకుతుందని అలా అదే పనిగా తిరగడం కాదు, అసలు యోగం ఉంటే ఆటోమేటిక్గా దొరుకుతుంది.
అవును, వచ్చేస్తుంది.
అది.
అవును, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.